హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి పంతొమ్మిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అతను భూమి దగ్గరికి వచ్చాడు. తన పక్కనే నిల్చుని పళ్ళు ఇకిలిచ్చి నవ్వుతూ ఉన్నాడు. అతని నవ్వు తనకి అతి దగ్గరగా వినిపించడంతో గుండె ఆగినంత పని అయింది భూమికి. ఇక తప్పదు అనుకుని కళ్ళు తెరిచి చూసింది అతని వైపుకి. అలాగే నవ్వుతూ తల గీక్కుంటూ ఉన్నాడు. అతని అవతారం చూస్తుంటే తనకేదో ఆపద తలపెట్టేవాడిలాగా అనిపించలేదు. మది చెదిరినవాడు అని అర్థమైంది భూమికి. దానితో కొంచెం భయం తగ్గి ఏం కావాలి అని అడిగింది. పొట్ట వైపుకు చూపిస్తూ కడుము తడు కడుపు తడుముకున్నాడు. అయ్యో, ఆకలి అవుతున్నట్లుగా ఉంది. ఎవరిని అడగాలో తెలియక నన్ను చూసి నా దగ్గరికి వచ్చాడు. నేనేమో తప్పుగా అర్థం చేసుకున్నాను అనుకుంది భూమి. కానీ తన దగ్గర కూడా చిల్లి గవ్వలేదు. చుట్టూ ఎక్కడా షాప్స్ కూడా లేవు. ఇప్పుడు తను మాత్రం ఏం చేయగలదు? నా దగ్గర డబ్బులు లేవు అంటూ చేతులు చాపి చూపించింది. వెంటనే అతనిలో నిరాశ. కడుము తడుముకుంటూ మళ్ళీ అతను కూర్చున్న బెంచ్ దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. పిచ్చివాడు అనుకుని అతని దగ్గరికి రావడానికి ఎవరూ ఇష్టపడరు, భయపడతారు. అందువల్ల అతని ఆకలి తీరడం లేదు. అతనిపై జాలి చూపించే వారే లేరు. ఆ విషయం అతన్ని చూస్తూనే అర్థమైంది భూమికి. ఇతన్ని చూస్తే ఎవరైనా భయపడతారు, కానీ దానం చేయడానికి ఇష్టపడరు కదా, పాపం అని అనుకుంది. కానీ ఏం చేయాలి అని ఆలోచిస్తూ తన పాదాల వైపుకు చూసుకుంది. కాళ్లకు ఉన్న పట్టీలు చూడగానే ఆలోచన వచ్చిన దానిలా లేచి వెళుతున్న అతని దగ్గరికి వెళ్ళి భుజంపై తట్టి ఆపింది. ఏంటి అన్నట్లుగా చూశాడు భూమి వైపుకు అతను. నాతో రా అంటూ సైగ చేసింది భూమి. వెనకే నడిచాడు. రోడ్డుపైకి నడిచి వెళ్తూ ఉంది. తన పక్కనే నడుస్తూ ఉన్నాడు అతను కూడా. అప్పుడప్పుడు బండ్లపై వెళ్తున్న ఒకరిద్దరు మగవాళ్ళు భూమి వైపు చూసినా కూడా పక్కనే ఉన్న పిచ్చివాణ్ణి చూసి భయపడి ఎవరూ ఆగకుండా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మతి స్థిమితం లేని అతడే తనకు ధైర్యం తోడు అని అర్థమైంది భూమికి. కాస్త దూరంలో తెల్లవార్లు ఒక టిఫిన్ సెంటర్ ఉంటుంది అని తెలుసు. అక్కడికే వెళ్తూ ఉంది భూమి. పదిహేను నిమిషాల నడక తర్వాత వీరిద్దరూ అక్కడికి చేరుకున్నారు. బస్టాండ్కి సాగర్, సతీష్ వచ్చి చూశారు. కానీ భూమి ఎక్కడా కనబడలేదు. భూమి కనిపించకపోవడంతో చెప్పా కదరా తను ఎక్కడికి వెళ్ళిందో, తనకి ఏదైనా అయిందో ఏంటో అంటూ కంగారుగా అన్నాడు సతీష్. ఏమీ అయ్యుండదులే అన్నా, నాకు తెలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటుంది. నేను ఇప్పుడే ఫోన్ చేస్తా ఉండు అని తన జేబులో నుండి ఫోన్ తీసి భూమి వాళ్ళ నాన్నకి ఫోన్ కలిపాడు. దాదాపుగా అర్ధరాత్రి దగ్గర పడుతున్న సమయంలో ఫోన్ ఎవరా అని అనుకున్న కోటయ్య అది తీసుకుని చూశాడు. అల్లుడి దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉంది. దాన్ని చూడగానే ఏదో అపశకనంగా అనిపించింది. కూతురు ఫోన్ చేశాక ఇంటికి వెళ్ళిందా లేదా అని కూడా కనుక్కోలేదు. అనవసరంగా ఫోన్ చేసి వారి మధ్య గొడవ పెట్టొద్దు అనుకున్నాడు. అన్నీ అవే సర్దుకుంటాయని ఊరుకున్నాడు. కానీ ఈ సమయంలో ఫోన్ ఎందుకు వస్తుందని భయం వేసింది. కోటయ్య ఫోన్ ఎత్తాడు. మామయ్య, భూమి ఏమైనా వచ్చిందా ఇంటికి అడిగాడు సాగర్. భూమి ఇక్కడికి రావడం ఏంటి బాబు? రాలేదు, కానీ నాకు ఫోన్ చేసింది. నేను సర్ది చెప్పాను. ఇంటికి రాలేదా అని అడిగాడు కోటయ్య. ఇంటికి రాలేదు, బస్టాండ్లో కూడా లేదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు చెప్పాడు సాగర్. అయ్యయ్యో, ఇంటికి బయలుదేరితే ఈ పాటికి ఎప్పుడో వచ్చి ఉండేది. కానీ రాలేదంటే ఏం జరిగిందో ఏంటో. చీకట్లో ఆడపిల్ల ఏ ఆపదలో చిక్కుకుందో ఏంటో. అయినా తనని ఒక్కదాన్ని ఎందుకు బయటికి పంపించావు బాబు అని అన్నాడు కోటయ్య. మీ కూతురు చేసిన దానికి ఇప్పుడు నన్ను తప్పు పడుతున్నారా? ఎవడు వెళ్ళమన్నాడు? ఇంటి బయట ఉండొచ్చు కదా, అంత పొగరు ఏంటి? కాలం ఎలా ఉంది? ఇలా చేసి నన్ను నేరస్తుని చేయాలి అనేనా తన ఉద్దేశం అని తిడుతూ ఉన్నాడు సాగర్. బాబు, భూమి ఎక్కడ ఉందో ఎలాగైనా వెతుకు బాబు, నాకు ఫోన్ చేయడం మర్చిపోవద్దు, తనకు ఏమీ కాదు అంటూ ఏడుస్తూ ఉన్నాడు కోటయ్య. కోటయ్య మాటలకు లేచి కూర్చుంది అతని భార్య పార్వతి కూడా. సరే సరే, నాకున్న టెన్షన్స్ చాలు, మీరు ఏడవకండి అంటూ ఫోన్ కట్ చేశాడు సాగర్. ఏమంది అయ్యా, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ కోటయ్యని అడిగింది పార్వతి. జరిగిందంతా చెప్పాడు. పిల్ల బాధలో ఉండి ఫోన్ చేస్తే ఇంటికి రమ్మని చెప్పొద్దా? తర్వాత సర్ది చెప్పి పంపించేవాళ్ళం కదా, ఇలా ఎలా చేయాలనిపించింది నీకు అంటూ భర్తను తిట్టింది పార్వతి. ఇద్దరు కూర్చుని నిద్ర రాక బిడ్డ కోసం ఏడుస్తూ ఉన్నారు. ఆ చీకట్లో హోటల్ దగ్గరికి చేరుకున్న భూమి లోపలికి వెళ్ళింది. అక్కడ అంతా మగవాళ్ళు మాత్రమే ఉన్నారు. భూమిని చూస్తూనే అందరి చూపు భూమి వైపుకు మళ్ళింది. వారందరినీ చూసిన భూమి పక్కనే ఉన్న ఆ మతిస్థిమితం లేని వాడి చెయ్యి పట్టుకుని కౌంటర్ దగ్గరికి తీసుకువెళ్ళింది. వాళ్ళని చూస్తూనే ఏం కావాలమ్మా అని అడిగాడు కౌంటర్ అతను. బాబాయ్, నా దగ్గర డబ్బులు లేవు, కానీ ఇతనికి ఆకలిగా ఉంది, మీరు ఊరికే టిఫిన్ ఏమి ఇవ్వద్దు అంటూ తన కాలికి ఉన్న పట్టీలు తీసి, ఇది ఉంచండి, ఇతనికి టిఫిన్ పెట్టండి, ఈ ఒక్కరోజు కాదు, వీటి ఖరీదు ఎంత ఉంటుందో అన్ని రోజులు ఇతను వచ్చినప్పుడల్లా ఇతనికి టిఫిన్ పెట్టండి అని వేడుకుంది భూమి. అతను ఎవరమ్మా, నీకు తెలిసిన వాడా అని అడిగాడు అతను. లేదండి, పాపం ఆకలితో ఉన్నాడు, అతన్ని చూస్తే ఎవరికి జాలి కూడా వేయడం లేదు, ఆకలి ఎవరికైనా ఒకటే కదా అంటూ తన కడుపును తడుముకుంది భూమి. ఎప్పుడో మధ్యాహ్నం భోజనం చేయడంతో కడుపులో ఎరకలు పరిగెడుతున్నాయి భూమికి కూడా. రేపటి నుండి తర్వాత సంగతి, కానీ ముందైతే వెళ్ళి కూర్చోండి, మీ ఇద్దరు టిఫిన్ చేయండి అన్నాడు అతను. భూమికి కూడా ఆకలిగా ఉందని గమనించి అతన్ని తీసుకువెళ్లి కుర్చీపై కూర్చొని ఇంకో కుర్చీ చూపించి కూర్చోమని చెప్పింది. అతను మాత్రం భూమి కాళ్ళ దగ్గరే కూర్చున్నాడు. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. ఇరవై ఒక భాగంకి వెళ్దామా?
టిఫిన్ తీసుకొచ్చి ఇవ్వగానే దాన్ని చూసి ప్రపంచాన్నే గెలిచినంత ఆనందం అతని కళ్ళల్లో. తీసుకుని గబగబా తినేశాడు. భూమి కాస్త తినేలోపే మొత్తం తినేసి భూమి వైపుకు చూసి నవ్వుతూ ఉన్నాడు. ఇంకొక ప్లేట్ తీసుకురమ్మని అడిగింది. అది కూడా తినేశాడు. ఇద్దరు తిన్న తర్వాత కౌంటర్ దగ్గరికి వచ్చి, మీ మంచి మనసుతో ఒక పూట అయితే పెట్టగలరు బాబాయ్, రోజు పెట్టాలంటే కష్టం కదా, వీటిని తీసుకోండి దయచేసి ప్లీజ్ అంటూ బతిమిలాడింది భూమి. నేను తీసుకుంటానమ్మా, కానీ ఇతడు రోజు వస్తాడని గ్యారంటీ ఏముంది చెప్పు, మతి స్థిమితం లేనివాడు అన్నాడు అతను. నేను చెప్తాను అతనికి అర్థమయ్యేటట్టుగా, ఒకవేళ రాకపోయినా ఎప్పుడో ఒకసారి వస్తే ఇవ్వండి చాలు అని చెప్పి బయటికి నడిచింది అతనితో పాటు కలిసి. అతన్ని చూస్తూ కడుపు తడుముకుంటూ ఆకలికి వేస్తే ఇక్కడికి రమ్మన్నట్లుగా చెప్పింది. సరే అంటూ తల ఊపాడు. అతడికి ఏమీ అర్థమైందో తెలియదు కానీ రోడ్డుపైకి వచ్చారు. భూమి కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి. తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంది. భూమి కంట నీరు చూస్తున్న ఆ పిచ్చివాడు తనకు తోచిన విధంగా ఏవేవో చేస్తూ భూమిని నవ్వించాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. అతని ఆరాటం చూసి నవ్వు రాకపోయినా అతని కోసం భూమి నవ్వడంతో ఏదో సాధించినట్లుగా అతనిలో చాలా సంతోషం. అలా కొంచెం దూరం నడవగానే ఒక బైకు వచ్చి వారి పక్కన ఆగింది. వెనకే ఇంకొకటి కూడా. ఆ లైట్ వెలుగులో కళ్ళకి అడ్డు పెట్టుకుంటూ ఎవరో అనుకుని చూస్తూ ఉంది భూమి. లైట్లు ఆపేయగానే వచ్చింది సాగర్ అని అర్థమైంది భూమికి. మాట్లాడకుండా అలాగే నిలబడింది భూమి. బండి పక్కకు ఆపి దగ్గరికి వచ్చి చేయి పట్టుకుని లాగుతూ, ఎక్కడికి వెళ్ళావే, అర్ధరాత్రి రోడ్డుపై ఈ షికార్లు ఏంటి అంటూ ఆ పిచ్చివాడి వైపుకు చూశాడు సాగర్. భూమికి ఏదో ఆపద తలపెడుతున్నాడు అని భావించిన పిచ్చివాడు సాగర్ పైకి వచ్చాడు. పిచ్చివాడు కదా, అతడికి మంచి చెడు ఏమీ తెలియదు. సాగర్ పైకి ఎగబడుతూ రక్కాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. బెదిరిపోయాడు సాగర్. వెనక్కి వెనక్కి జరుగుతూ, ఎవడే వీడు, వీడిని నా పైకి ఎగదోస్తున్నావా అంటూ భయపడుతూ వెనక్కి వెనక్కి జరుగుతూ ఉన్నాడు. సతీష్ కూడా రాబోయాడు. సతీష్ని సాగర్ని ఇద్దరినీ కలిపి అదరగొడుతున్నాడు ఆ పిచ్చివాడు. ఒక నిమిషం పాటు అలాగే చూస్తున్న భూమి ఏం జరుగుతుందో అనుకుని దగ్గరికి వచ్చి ఆ పిచ్చివాణ్ణి పట్టుకుని ఆపేసింది. సాగర్ని ఏమీ అనద్దు అని సైగ చేసింది. భూమి చెప్పడంతో అతడు ఆగిపోయాడు. ఇంటి నుండి బయటకు వచ్చి, పిచ్చి వాళ్ళతో తిరుగుతూ నన్నే కొట్టించాలని చూస్తావు కదా, ఇలాంటి దానివనే అస్సలు అనుకోలేదు. ఇప్పుడు నువ్వు నాతో వస్తావా లేదంటే ఈ పిచ్చివాడితోనే ఉండిపోతావా అని అన్నాడు సాగర్. అతని బండి దగ్గరికి వచ్చి నిలబడింది భూమి. వెంటనే ఆ పిచ్చివాణ్ణి ఎగాదిగా దూస్తూ బండి తీశాడు. భూమి వెళ్ళిపోతున్న బాధ అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపించింది. అక్కడి నుండి వెళ్ళిపోయారు సాగర్ వాళ్ళు. ఇంటికి తీసుకువచ్చాడు భూమిని. భూమి లోపలికి వెళ్ళింది. సాగర్ భుజంపై చేయి వేసి, ఇప్పుడు భూమిని ఏమీ అనకు, ఏదైనా ఉంటే ఉదయం చూసుకోవచ్చు, పడుకోండి అని చెప్పాడు సతీష్. సాగర్ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయాడు. సాగర్ లోపలికి వెళ్ళడంతోనే అసలు ఆడదేనివనే అసలు ఆడదానివేనా? అంత ధైర్యం ఏంటి నీకు? ఏదో ఒక మాట అంటే కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుకోవాలి, కానీ అంత ధైర్యంగా రోడ్డుపైకి వెళ్తావా? అర్ధరాత్రి రోడ్లపై తిరుగుతావా? ఆ పిచ్చివాడు ఎవడు? వాడితో నీకేంటి స్నేహం? ఏదో పేదవాళ్ళు అణిగిమణిగి ఉంటుంది అని నేను పెళ్లి చేసుకుంటే నీ పొగరు చూపిస్తున్నావు కదా నాకు. ఇలాంటి దాన్న నేను పెళ్లి చేసుకుంది. మీ నాన్నకి ముందే చెప్పాను కదా నాకు ఎలాంటి పిల్ల కావాలి అని. నీకు చెప్పలేదా మీ నాన్న? ఇలా ఉంటే నా దగ్గర కుదరదు. ఇంకోసారి ఇలా జరిగిందంటే ఏం చేస్తానో నాకే తెలియదు. నన్ను పూర్తిగా మర్చిపోవాల్సి వస్తుంది, జాగ్రత్త. ఈ రోజు జరిగిందేదో జరిగింది, ఇది గుర్తుపెట్టుకో. ఇంకెప్పుడు వదినకు ఎదురు మాట్లాడకు. మరొకసారి ఇలా జరిగిందని తెలిస్తే మాత్రం నేను నిన్ను క్షమించను అంటూ వెళ్ళి బెడ్పై పడుకున్నాడు సాగర్. కనీసం తిన్నావా అని కూడా అడగలేదు. సాగర్ హాయిగా నిద్రపోతున్నాడు. భూమికి మాత్రం అస్సలు నిద్ర పట్టడం లేదు. ఎందుకు తను అనుకున్నది చేయలేకపోతుంది? ఎప్పుడు ఇంతేనా? తన జీవితంలో తనకు నచ్చినట్లుగా తను ఉండలేదా? ఎప్పుడు ఎవరో ఒకరి అదుపు ఆజ్ఞల్లో ఉండాల్సిందేనా? ఎన్నాళ్లకు తన జీవితం తను కోరుకున్నట్లుగా ఉంటుంది? ఏమీ అర్థం కాలేదు. అలా ఆలోచనలతో కనులెత్త నిద్రపోయింది. ఉదయాన్నే లేచి మళ్ళీ మామూలుగా పనులు మొదలుపెట్టింది భూమి. పని చేస్తుంటే సుమతి మాత్రం, చూసావా నాతో పెట్టుకుంటే నీ గతి ఏమైందో అన్నట్లుగా పొగరుగా నడుచుకుంటూ ఉంది భూమితో. భూమి సుమతిని పట్టించుకోలేదు. తన పని తను చేసుకుంది. నిశ్శబ్దంగా ఎవరితో మాట్లాడకుండా ఉన్న భూమిని ఎవరూ కదిలించలేదు కూడా. రాత్రి పనులన్నీ ముగించుకున్నాక గదిలోకి వచ్చిన భూమిని చూస్తూ ఉన్నాడు సాగర్. స్నానం చేసి వచ్చి బెడ్పై పడుకుని సాగర్కి వ్యతిరేకంగా అటువైపుకు తిరిగింది. భూమి భుజంపై చేయి వేశాడు. చిన్నగా విదిలించింది. బలవంతంగా తన వైపుకు తిప్పుకుంటూ, ఎక్కువ చేస్తున్నావు, తప్పు చేసింది నువ్వు, కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాల్సింది నువ్వు, పోనీలే అని వదిలేస్తే బెట్టు చేస్తున్నావా అన్నాడు సాగర్. మాట్లాడలేదు భూమి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.